శ్రీమాత్రే నమః. 2022లో 4 గ్రహణాలు ఏర్పడుతున్నాయని చెప్పగా అందులో 2 పాక్షిక సూర్యగ్రహణాలు కాగా మరో 2 సంపూర్ణ చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా 2022 అక్టోబర్ 25వ తేదీన దీపావళి రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంటే తదుపరి 15 రోజులలో కార్తీక పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణాలు దేనికి సంకేతం, ఏ సమయంలో ఏర్పడతాయి, ఏ ఏ ప్రాంతాలలో ఏర్పడతాయి అన్న దాని గురించి మాట్లాడినట్లయితే వాటన్నిటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే దీపావళి రోజున ఏర్పడే సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. ఆశ్వీజ బహుళ అమావాస్య మంగళవారం రోజున ఈ కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం ఈశాన్య రాష్ట్రాల యందు తప్ప మిగిలిన భారతదేశమంతా కనిపిస్తుంది. దాంతో తూర్పు ఆసియా, యూరప్, తూర్పు ఆఫ్రికా, పశ్చిమాసియా, Belgium, Afghanistan, Bulgaria, Egypt, Greece, Germany, Iran, Iraq, Italy, Russia, UK, Gulf ఇంకా కొన్ని దేశాలలో ఈ గ్రహణం మానవాళికి కనిపిస్తుంది. అలాగే భారతదేశంలో తూర్పు ఈశాన్య ప్రాంతాలు మిజోరాం, త్రిపుర, మణిపూర్, నాగాలాండ్, మేఘాలయ, అస్సాం ఈ ప్రాంతాల యందు గ్రహణం కనిపించదు. ఈ కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం వలన మనకు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణం తర్వాత నవగ్రహ పూజ చేయించుకోవడం ఉత్తమంగా చెప్పబడింది. ఇంకా అలాగే కార్తీక పౌర్ణమి రోజున మరొక గ్రహణమైనటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కార్తీక శుక్ల పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. 51 నిమిషాల పాటు ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ గ్రహణం రాహుగ్రస్త గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. కాబట్టి దీని యొక్క స్పర్శకాలం మధ్యాహ్నం 2:38 ఉంటుంది. అలాగే మోక్షకాలం సాయంత్రం 6:18 ఉంటుంది. కాబట్టి ఈ రెండు గ్రహణాల తర్వాత కూడా నవగ్రహ పూజ, కేతువు, రాహు పూజను చేయించడం ఉత్తమంగా ఉంటుంది. అయితే ఈ రెండు గ్రహణాలు కూడా ఈ ప్రత్యేకమైన పండుగ రోజులలో రావడాన్ని సుమారుగా కొన్ని వేల సంవత్సరాల తరువాత ఏర్పడుతున్న గ్రహణాలుగా జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్పుకొస్తున్నారు. కాబట్టి గ్రహణ నియమాలను, పరిహారాలను తప్పనిసరిగా ఖచ్చితంగా పాటించాలని సూచిస్తున్నారు. లేదంటే గ్రహణ శూలలు తప్పవని హెచ్చరిస్తున్నారు.